నేను J Nagender, District Youth and Sports Officer, Yadadri Bhuvanagiri జిల్లా. ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి యూత్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ నుంచి ఆదేశాలు అనుసరించి పద్మశ్రీ అవార్డ్స్ కోసం నామినేషన్స్ 21 లోపు తెప్పించుకోమన్నారు. ఆదేశం అనుసారంగా నామినేషన్స్ కోసము ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగినది. ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వివిధ క్రీడలలో కానీ, వివిధ రంగాల్లో కానీ, ఘనత వివిధ రంగాల్లో కానీ, పద్మశ్రీ అవార్డ్స్ కోసం కానీ, పద్మవిభూషణ్ కానీ అవార్డులు అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవాలని కోరడం జరిగినది. సో ఇట్టి ఎవరైతే అవార్డు కోసమే వీరు అప్లై చేసుకుంటారో వాళ్ళు వాళ్ళ యొక్క ప్రతిభ, చేసిన కృషిని 800 పదాలకు మించకుండా వ్యాసం రాసి ఈ నెల 21 లోపు మా ఆఫీసులో మీరు దరఖాస్తు చేసుకోవాలని కోరమైనది. దీని యొక్క రూల్స్, రెగ్యులేషన్స్, ఎలిజిబిలిటీ కొరకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా సరే మీరు వెబ్సైట్లో చూసుకోవాలని కోరడమైనది. The website యొక్క డీటెయిల్స్ www.padmaawards.gov.in అని వెబ్సైట్లో పోయి చూడగలరు. ఎక్కువ మంది మీరు నామినేషన్స్ ఇచ్చి ప్రతిభ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలని, మనకు వచ్చేలా, పద్మశ్రీ అవార్డ్స్ వచ్చేలా ఆశిస్తూ, మీ నామినేషన్స్ కోసం ఎదురు చూస్తూ సెలవు. ఇంకేమైనా కరెక్షన్స్ ఉంటే చేస్తాను.
మరిన్ని వార్తల కోసం Janam TV Telugu ను సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.